అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసం ఇరవై నాలుగవ తేదీ మంగళవారం రోజున వృశ్చిక రాశి వారి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. వృశ్చిక రాశి వారు ప్రారంభించినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. ఒక శుభవార్త మనోధైర్యాన్ని పెంచుతుంది. కొన్ని సందర్భాలలో అనుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క మంచితనమే మిమ్మల్ని రక్షిస్తుంది. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన, అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన మంచి ఆలోచనలతో విజయపదం పడతారు. అనవసరమైన విషయాలను పెద్దవి చేసి చూడటం సరికాదు. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. ఆర్థిక వ్యయం పెరగకుండా చూసుకుంటారు. మీ యొక్క ఆలోచనలే మీ యొక్క విజయానికి కారణమని గ్రహిస్తారు. నిర్ణయాలు అనుకూలంగా వెలువడిన విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడిన ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల సహకారం లభిస్తుంది. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. సమయానుకూలంగా స్పందిస్తారు. ప్రశంసలు అందుకుంటారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు. ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. అదేవిధంగా ఆచితూచి వ్యవహరిస్తారు. శ్రేష్టమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు. విజయసిద్ధి కలదు. ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. వృశ్చిక రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.